మా Agency పదకొండు మండలాల నుండి అండి కాఫీ అయితే చాలా దేశాలకి సరఫరా అవుతూ ఉంటుంది.
Friends good morning. Time అయితే ఐదు అవుతుంది. ఈరోజు వీడియో ఏంటంటే మా కాఫీ తోటకు వెళ్ళబోతున్నాను. తను రావట్లేదు, మా మిసెస్ వంట చేయాలి కాబట్టి నేను ఒక్కడనే వెళ్ళబోతున్నాను. అక్కడ వెళ్ళి మా తోట చూపిస్తాను. మేము కాఫీ ఏ విధంగా నాటుతాం అన్నది కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో వీడియో అయితే బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి. ఇదిగో మార్నింగే డికాసన్ అయితే మా ఆవిడ రెడీ చేసింది. నేను ఇంకా బయలుదేరిపోవాలి. ఇదిగోండి పాలు అయిపోయింది, ఓన్లీ డికాసన్ అయితే తాగుతున్నాం.
నా కాఫీ తోట దగ్గర లొకేషన్కి అయితే వచ్చేసాము. ఒకసారి అయితే ఈ లొకేషన్ చూడండి, తర్వాత తోట లోపల వెళ్దాం. అక్టోబర్లో బాగుంటుందండి, ఇక్కడ మొత్తం పొగ మంచి ఉంటుంది, చాలా బాగుంటుంది లొకేషను. ఇదే మా కాఫీ తోట. స్వయంగా నా చేతులతో నేను తయారు చేసుకున్న పంట అండి ఇది. ఇది చూస్తుంటే అప్పుడప్పుడు చూస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతుంటాను. ఎందుకంటే మా గిరిజన ప్రాంతాలలో కాఫీ ఉంటే కనుక చాలామంది బాగుపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాఫీ లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ కాఫీ మొక్కలన్నీ స్వయంగా నేను వేసాను. చాలా సంతోషిస్తుంది అప్పుడప్పుడు వీటి గురించి చూస్తుంటే. ఇదిగోండి చూస్తున్నారు కదా, అక్టోబర్కి అయితే ఈ పంట రెడీ అయిపోద్ది. లాస్ట్ మంత్ వరకు అయితే ఇవి పూలు ఉండేవి, ఇప్పుడైతే కాఫీ గింజలు రెడీ అయిపోతున్నాయండి. మూడు ఎకరాలు ఉంటుంది ఈ బిట్ అయితే, ఇంకా వేరే దగ్గర మళ్ళీ ఉంది. ఇప్పుడు మేము కాఫీ మొక్కలను ఏ విధంగా నాటుతాం అన్నది కూడా ఈ వీడియోలోనే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా మంచి మొక్కలండి. ఇదైతే ఎస్ ఎయిట్ అండి ఈ మొక్క జాతి అయితే. ఇదైతే చంద్రగిరి. కాఫీలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఈ విధంగా చిగురు వస్తూనే ఉంటుంది. ఈ చిగురును అయితే మనం పెంచకూడదండి, పెంచితే మొక్క హైట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు కింద పంట అయితే దిగుబడి తగ్గిపోతుంది. ప్రస్తుతానికి ఇలా ఉంది కదా, తీసిన తర్వాత మొక్క ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను. వీటిని మా భాషల్లో సెక్కరింగ్ తీయడం అనేసి అంటారు మా గిరిజన ప్రాంతాలలో. ఒకసారి వీటిని తీసేయాలి, ఈ లేతగా వచ్చున్నాయి కదా, వీటిని మొత్తం తీసేయాలి. అప్పుడే ఈ మొక్కకి బలం అందుతుంది. లేదంటే బలం మొత్తం ఈ మొక్కకు వచ్చేస్తుంది, ఈ పై కొమ్మలకు వచ్చేస్తాయి. దానివల్ల పంట కూడా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
చక్కగా తీయాలి ఈ చక్కెరని కూడా తీసేటప్పుడు, లేదంటే ఈ పూత పూసిన కాఫీ గింజలు రాలిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఒక్క చెట్లోనే కాదండి, ప్రతి ఒక్క చెట్లు ఇలా వస్తాయి. ప్రతి సంవత్సరం తీయాలి. కొద్దిగా ఎర్లీ తీస్తే, ఇప్పుడు కానీ తీస్తే మళ్ళీ అక్టోబర్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కొందరైతే ఈ టైంకి తీయరు, అక్టోబర్కి ఒకేసారి ఆ వీడింగ్ చేస్తారు. ఇక్కడ గడ్డి ఉంటుంది కదా, దాన్ని వీడింగ్ చేసేటప్పుడు కలిపి తీసేస్తారండి. చూసారు కదా, ఇప్పుడైతే ఈ విధంగా వచ్చింది. ఈ విధంగా ఉంటే మొక్కకి హెల్త్ అనమాట. ఇప్పుడైతే కొన్ని కాఫీ మొక్కలు నాటబోతున్నాను. అవి కూడా ఏ విధంగా నాటుతామన్నది అయితే మీరు చూడకపోతే చూడవచ్చు ఈ వీడియోలో. ఆ చివరి వరకు నాదే అండి తోట, మాదే. ఇంకా పైన కూడా కొంత దూరం ఉంది. ఇగో పైన కూడా ఉంది, ఇటువైపు కూడా ఉంది. కాఫీ తోటలోనే మేము కూడా అదనంగా ఈ విధంగా మిరియాల మొక్కలను కూడా నాటుతాము. మిరియాల మొక్కలు ఎక్కువగా ఈ సిల్వర్లోనే అంటుకుంటాయండి. ఈ మిరియాలు చాలా ఉపయోగం అండి, హెల్త్కి చాలా మంచిది. దగ్గున్న వాళ్ళు అవి నూరేసి రసం కానీ తాగితే తగ్గిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాఫీ కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ మొక్క కూడా ఈ పైన ఉన్న వాటిని తీసేయాలి. ఇదిగో ఈ మిరియాలు, ఈ సిల్వరు, ఇవన్నీ నా చేతులతో నేను వేసుకున్న పంట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను ఒక్కొక్కసారి చూస్తుంటే, ఎందుకంటే పంటకు వచ్చేసింది కదండి ఇది. ఇంకా పంటకు వచ్చిన తర్వాత ఎక్కువ ఇబ్బంది ఏం పెట్టదు. తీసేస్తే మొక్క చక్కగా బాగుంటుంది. కొంతమంది అయితే వీటిని తీయరు, దాని మూలంగా ఫ్యూచర్లో చెట్టు బాగా ఎదిగిపోయే అవకాశం ఉంటుంది. ఎదిగిన తర్వాత పైన కూడా కాపీ వస్తుంది కదా, అప్పుడు ఈ కొమ్మని కట్ చేయబుద్ధి అయ్యదు. లేతగున్నప్పుడే ఈ కొమ్మని అయితే కట్ చేయబుద్ధి వేస్తుంది. కాపీ వచ్చిందంటే ఎలాగో కలిసి వస్తుంది కదా అనే ఉద్దేశంతో కట్ చేయబుద్ధి అయ్యదు. తర్వాత కింద మొక్కలు చచ్చిపోతాయి, కింద కొమ్మ సారీ కింద కొమ్మ కిందన ఉన్న కొమ్మలు చచ్చిపోతాయి, వాటికి పంట కూడా రాదు. పైన వెళ్ళిపోయిందంటే ఇంకా దాన్ని మనము సేకరించడానికి, కాపీని సేకరించడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. చూసారా, ఇప్పటికే చాలా ఇది గట్టి అయిపోయింది కొమ్మ. సంవత్సరం అయితే కొంతవరకు అయితే కాపీని నేను అమ్ముకోవడం జరిగింది. ఫస్ట్ పంట ఫస్ట్ పంట కాపీని అమ్మినప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ సంవత్సరం దానికన్నా కొద్దిగా ఎక్కువ వచ్చింది పంట దిగుబడి అయితే. ఎంత వస్తుందో చూడాలి, అమ్మిన తర్వాత ఆ విషయం కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను డిగ్రీ చదువుకున్నానండి, కానీ నాకు ఎక్కువ కాఫీ తోట మీదనే ఇంట్రెస్ట్ ఉంది. అందుకనే ప్రై ప్రైవేట్ సెక్టర్లో జాబ్ చేసేవాడిని ఫార్మాసిటీలో. అయినా సరే ఈ కాఫీ తోటకు సమయం కేటాయించలేకపోతున్నాననే ఉద్దేశంతో జాబునైతే రిజైన్ చేశాను. శాలరీ కూడా బాగానే వచ్చేది, థర్టీ ప్లస్ వచ్చేదండి. కానీ నాకు మొత్తం చూసుకోవడానికి అయ్యేది కాదు, సెలవులు దొరికేవి కాదు. సెలవు దొరికిన శాలరీ కట్ అయిపోద్ది కదా ప్రైవేట్ సెక్టర్లోనే. అందుకనే అవన్నీ మానేసి సొంతంగా ఈ విధంగా కాఫీ తోటనే ఒక పది ఎకరాలు ప్లాన్ చేసుకున్నాను. ప్రస్తుతానికైతే ఒక మూడు ఎకరాలు స్టార్ట్ అయింది పంట రావడానికి. ఇంకో ఏడు ఎకరాలు అయితే రావడానికి ఇంకో మూడు సంవత్సరాల సమయం అయితే పడుతుంది. తర్వాత చూడాలా నేను ఎంచుకున్న మార్గం కరెక్టా రాంగ్ అన్నది అప్పుడు డిసైడ్ అవుద్ది. నేను తీసుకున్న నిర్ణయంపై మీ యొక్క అభిప్రాయం కూడా తెలపండి కామెంట్స్ రూపంలో. అంటే సిటీకి వెళ్ళిపోయి ఆ రెంటు గింటు అన్ని బాధలు పడుతూ అక్కడ డే పగలు డ్యూటీ చేస్తూ ఇబ్బంది పడే కన్నా సొంతంగా వ్యవసాయం చేసుకుంటే ఎవరి కిందన పని చేయని అవసరం లేదు, మనకి మనమే బాసు అనే ఉద్దేశంతో నేనైతే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాఫీకి టెన్ పర్సెంట్ ఆదాయం వస్తే మిరియాలకైతే హండ్రెడ్ పర్సెంట్ ఆదాయం వస్తుందండి. అంత డిఫరెంట్ ఉంటుంది. మిరియాలు రేట్ ఎక్కువ, శ్రమ కూడా తక్కువ అండి. ఇది ప్రతి ఒక్క చెట్టుకి ఈ విధంగా లేత చిగురు పైన పూస్తుంటుంది ప్రతి సంవత్సరం. దాన్ని అయితే తీసేస్తే ఇంకా మనకు ఫ్యూచర్లో బాగుంటుంది. ఫ్రెండ్స్, నేను ఇటువంటి మంచి మంచి వీడియోలు చేయాలంటే మీ యొక్క సపోర్ట్ కావాలండి. అదే మీరు ఒక లైక్ చేసి వీడియోని ఎండ్ వరకు చూస్తూ ఎటువంటి వీడియోలు చేయాలో మీరు కామెంట్ చేస్తే నేను మంచి మంచి వీడియోలు మా ట్రైబల్ ప్రాంతాల్లో జరిగే కల్చర్ యాక్టివిటీస్ గురించి కానీ, మా లివింగ్ కల్చర్ గురించి కానీ, మా హ్యాబిట్స్ గురించి కానీ మీరు ఎటువంటి వీడియోస్ అయినా చూడాలనుకుంటే వాటిని అయితే నేను అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. కానీ నేను మీ నుండి ఆశించేది ఒక్కటే అండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మేము వీడియో తీసేందుకు ఫలితం కూడా ఉంటుంది. అలాగే YouTube వీడియోని ఎక్కువ మందికి చూపిస్తుంది. ఇప్పుడైతే కాఫీ ముక్కని నాటబోతున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అన్న ఉద్దేశంతో నాటబోతున్నాను. మా Agency పదకొండు మండలాల నుండి అండి కాఫీ అయితే చాలా దేశాలకి సరఫరా అవుతూ ఉంటుంది. మా విశాఖ Agency పదకొండు మండలాల్లో పాడేరు, అరకు, చింతపల్లి ఆ యొక్క మండలాల నుంచే ఎక్కువ కాఫీ అయితే విదేశాలకు కూడా సరఫరా అవుతూ ఉంటుంది. విత్తనాలు వేస్తే ఈ విధంగా వస్తాయి. ఇవైతే నెల రోజులు అయింది వేసి. వీటిని బ్యాగుల్లో నింపేసుకుంటే సంవత్సరం అయ్యేసరికి అయితే ఇప్పుడు చూపిస్తాను, ఆ విధంగా వస్తాయి. ఈ మొక్క ఒక సంవత్సరం వయసు అండి. లాస్ట్ ఇయర్ ఈ టైంకి నాటింది ఇది. ఇదిగో చూస్తున్నారు కదా. వీటిని అయితే ఇప్పుడు నాటబోతున్నాను. నిన్న ఆల్రెడీ కొన్ని నాటేశాను. ఇప్పుడు కూడా మార్నింగ్ టైం వరకు మార్కెట్కి వెళ్ళే టైంలోపు కొన్ని మొక్కలను నాటాలనేసి వచ్చాను. ఇదిగో ఫ్రెండ్స్, ఈ మాత్రం అయితే గొయ్యి తీసిన తర్వాత ఈ యొక్క కాఫీ యొక్క బుట్టని అయితే సరిగా చింపాలి.
ఈ విధంగా చింపుకున్న తర్వాత అయితే చక్కగా నాటాలండి. ఈ యొక్క మట్టి కూడా ఈ విధంగానే ఉండాలండి. ఇది సపరేట్ అయిపోకూడదు, లూజ్ అవ్వకూడదు. ఎందుకంటే ఎండగానే ఎక్కువ రోజులు కాసిందంటే మొక్క చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఈ మాత్రం లోతు తవ్వుకున్న తర్వాత అయితే మొక్క వేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మట్టిని మొక్కను కప్పే విధంగా మొత్తం చేసిన తర్వాత లైట్గా మడితే సరిపోతుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము కాఫీ మొక్కలను నాటుకుంటాము. చూసారు కదా, ఈ మొక్క అయితే రెండు లేదా మూడు సంవత్సరాల నుంచి అయితే కాపు అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను నాటిన కొన్ని మొక్కలను చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా నాటాను. నేను ఒక్కనే వీడియో తీయడం నాటడం కాబట్టి నేను సరిగా చూపించలేకపోయాను. ఇదిగో ఈ విధంగా నాటాను. తొలకర వానలు పడుతున్నాయి కాబట్టి చక్కగా బతుకుతాయి మొక్కలు కూడాను. ఇదిగో కొన్ని ఉన్నాయి, మధ్య మధ్యలో నాటాల్సి వచ్చింది. అది చూస్తున్నారు కదా, అది అదిగో ఆ చిన్న మొక్క అలాగా. ఇదిగో ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం ఈ మొక్కలు నాటాను. ఈ ఉదయం పూటనే ఒక అరవై మొక్కలు అయితే నాటాను. ఇదిగో ఇవన్నీ ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం అయితే తొమ్మిదిన్నర అయింది. రిటర్న్ అయిపోతున్నాను. మార్కెట్కి వెళ్ళాలని చెప్పాను కదా, మార్కెట్కి వెళ్ళాలి అందుకని, లేదంటే ఒక అరగంట ఉండేవాడిని. సో ఇవాళ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.